అందరికీ వివిధ గ్రామాల నుంచి, వివిధ మండలాల నుంచి చేసిన కదిరప్ప జిల్లా అధ్యక్షుడైనటువంటి ఎంఎస్పి కదిరప్ప గారికి మద్దతుగా ఆయన భూమిని కాపాడడంలో భాగంగా ఈ రూరల్ మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ర్యాలీగా వచ్చి ధర్నా కార్యక్రమానికి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు హరిగోపాల్ మాదిగ గారికి, అలాగే వివిధ మండలాల నుంచి చేసినటువంటి సీనియర్ నాయకులు, అలాగే ఎంఆర్పిఎస్ నూతన కమిటీ అధ్యక్షులు, అలాగే ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బేడ బుడగజంగం జిల్లా అధ్యక్షుడు మన అంజీ అన్నగారికి, అలాగే ఏపీ చేనేత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు చింతా పురుషోత్తం గారికి నా యొక్క ఉద్యమాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఒకటే విషయం, దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కదిరప్ప తండ్రి గారైనటువంటి బండారు రంగప్ప గారు భూమి సాగు చేసుకొని మళ్ళా తన తన అనంతరం కొడుకు కదిరప్ప సాగులో ఉండి సాగు చేసుకుంటూ ఉన్నా కూడా అతనికి కాకోకుండా ఎవరో ఎక్స్ ఆర్మీ అతనికి ఉమా మహేశ్వరుడికి భూమిని కట్టబెట్టడం చాలా దుర్మార్గమైన చర్య అని కూడా మేమందరం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దళితులకు కొద్దో గొప్ప ఆడో ఈడో ప్రభుత్వ భూములను ఎకరా రెండు ఎకరాలు సాగు చేసుకుంటూ ఉన్నది వాస్తవం. కానీ ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి? భూమి సాగు చేసుకున్న వాళ్లకు దళితులకు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఇస్తామని హామీలు ఇస్తున్నాయి. కానీ అధికారులు, కింది స్థాయి అధికారులు, పక్కదారి పై అధికారులందరూ కూడా పక్కదారి పట్టించి పాస్బుక్లు ఇప్పించడంలో కింది స్థాయి విఆర్ఓ గారు చాలా దుర్మార్గమైన చర్య, కొంతమంది దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఇట్లా ఎవరు ఆసిఫ్ విఆర్ఓ గారి అలాంటి వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, తహసీల్దార్ గారు మంచోడు అని అంటున్నారు అందరూ. కానీ దీనిపైన పూర్తి స్థాయి విచారణ చేయండి. అక్కడ ఆ గ్రామంలో ఎవరైతే అక్కడ ఉప్పరపల్లి పొలంలో ఎవరైతే సాగులో ఉన్నారో ఆ గ్రామంలో ఎక్కడైతే మన ఉక్కరాసముద్రము ఆ ఉప్పరపల్లిలోనే ఎవరైతే సాగులో ఉన్నారో గ్రామ సభ పెట్టండి. గ్రామ సభ పెట్టి దాంట్లో ఖచ్చితంగా ఎవరైతే సాగులో ఉంటే కనుక అనుభవంలో ఉంటే వాళ్ళకి ఇవ్వాలని కూడా మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకటే విషయం, ఈరోజు దళిత మహిళను కదిరప్ప భార్యను ఆ రోజు చెట్లు విడిచేస్తూ ఉంటే పక్క పోయి అడ్డుకునే దానికి ఆమెను కులం పేరుతో మాదిగ లంజా అని కూడా చెప్పలేని మాటలు కూడా అతను ఉమామహేశ్వర రెడ్డి అనే అతను తిట్టడం చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి ఖచ్చితంగా మండల మేజిస్ట్రేట్గా ఉన్నటువంటి తహసీల్దార్ గారు ఖచ్చితంగా అతనిపైన చర్య తీసుకోవాలని కూడా, అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నమోదు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అతను ఖచ్చితంగా ఈ మండల మేజిస్ట్రేటు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కు రిఫర్ చేయాలని కూడా మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఒకటే విషయం, ఈ సమస్య తహసీల్దార్ గారు పరిష్కరించని పక్షంలో మేము ఖచ్చితంగా నిరాహార దీక్ష, మేము కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని కూడా, నిరాహార దీక్ష చేస్తామని కూడా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దళితుల భూములకు, దళితుల భూములకు, దళితుల భూములకు, దళితుల భూములకు సాగులో ఉన్న కదిరప్ప గారికి పట్ట మంజూరు చేయాలి. కది సాగులో ఉన్న కదిరప్ప గారికి, సాగులో ఉన్న కదిరప్ప గారికి, సాగులో ఉన్న కదిరప్ప గారికి.
ఉప్పరపల్లి విఆర్ఓలు, ఉప్పరపల్లి విఆర్ఓలు, ఉప్పరపల్లి విఆర్ఓలు, ఉప్పరపల్లి విఆర్ఓలు, ఉప్పరపల్లి విఆర్ఓలు, ఉప్పరపల్లి విఆర్ఓలు.
అందరి దృష్టికి తీసుకొని పోతే మరి వాళ్ళు తక్షణమే స్పందించి మరి ఒక కార్యక్రమం చేద్దామని చెప్పి జిల్లా మొత్తం మన కమిటీకి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం ఇక వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమానికి కార్యక్రమాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకపోతే ఇబ్బంది పడతామని చెప్పేసి చేసినటువంటి పెద్దలు ఆదినారాయణ గారు, అదేవిధంగా హరిగోపాల్ గారికి, మరి అంజన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులైనటువంటి హరిగోపాల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు అనంతపురం రూరల్ MRO కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం, నిరసన ధర్నా కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షతత్వం సోదరుడు ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు బండారు కదిరప్పన్న గారికి, సమావేశంలో పాల్గొన్న ఎంఆర్పిఎస్ ఎంఎస్పి మరి బుడుగ జంగాల జిల్లా అధ్యక్షులు, చేనేత కార్మిక జిల్లా అధ్యక్షులు పురుషోత్తమన్న అంజన్న గారికి, మహాజన సోషలిస్ట్ పార్టీ అనంతపురం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న ఆదినారాయణ గారికి, నా తోటి ఎంఆర్పిఎస్ నాయకులు, ఎంఎస్పి నాయకులందరికీ కూడా పేరు పేరున, ఇతర సంఘాల నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఒక జిల్లా అధ్యక్షునిగా ఉండి జిల్లా అధ్యక్షుని స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ జిల్లాలో రక్షణ లేకుండా పోతుందనేటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి విషయం. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా కదిరప్పన్న గారి తండ్రి రంగప్పన్న గారు ప్రభుత్వ భూమిని తన మరి కష్టార్జితంతో గుండలు, రాళ్ళు, చెట్లు అన్నీ కూడా ఉన్న వాటిని తొలగించుకొని ఇరవై సంవత్సరాలుగా ఆ భూమిని సాగులో ఉంటే, మరి ఎక్కడో ఇరవై సంవత్సరాల నుంచి సాగులో ఉన్నటువంటి భూమిని ప్రభుత్వము మరి ఆర్మీలో పనిచేస్తున్నటువంటి ఉమామహేశ్వర్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి రెండు వేల పద్దెనిమిదిలో పట్టా ఇవ్వడం జరిగింది. ఇరవై సంవత్సరాలుగా ఒక దళితుడు ఆ భూమిని సాగులో చేసుకుంటూ ఉంటే రెండు వేల పద్దెనిమిదిలో అంటే మనకు రెండు వేల పద్దెనిమిది అంటే ఒక ఎనిమిదేండ్లు ఏడేండ్ల సందర్భంలో కిందట ఆయనకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక పోరాటాలు అనేక మందితో మరి ఎంఆర్ఓల గారికి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నటువంటి మరి ఒక జిల్లా అధ్యక్షుని స్థాయి ఉన్నటువంటి కదిరప్పన్న గారికి న్యాయం చేయలేకపోతుందంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ, డివిజన్ పరిధిలో కానీ ఏ అధికారులు ఏ రకంగా పనిచేస్తున్నారు అనేటువంటి విషయం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దళితులకు న్యాయం చేసే విషయంలో అధికారుల నిర్లక్ష్యం మరి స్పష్టంగా కనబడుతూ ఉంది. కాబట్టి మరి మేము కూడా కదిరప్పన్న గారు అనుకున్న విధంగా ఏదైతే క్షేత్రస్థాయిలో పరిశీలించి క్షేత్రస్థాయిలో మరొక్కసారి విఆర్ఓ గారు కానీ, ఆర్ఐ గారు కానీ, అవసరమైతే ఆర్డీఓ గారు ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి ఈ విషయ విషయం పైన విచారణ జరిపించి అక్కడ జరిగినటువంటి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి కదిరప్పన్న గారికి కదిరప్పన్న గారు చేసుకున్నటువంటి భూమిని కదిరప్పన్న గారికి పట్టాలు ఇచ్చే విధంగా ఏదైతే మధ్యలో రెండు వేల పద్దెనిమిదిలో ఉమామహేశ్వర నాయుడు రెడ్డి అనేటువంటి వ్యక్తికి రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి పట్టాలని రద్దుపరచాలని ప్రధాన డిమాండ్తో ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధపడతామని మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మరి అక్కడ చెట్లు నాటుకున్నటువంటి కదిరప్పన్న గారి భార్యని ఎవరైతే అహంకారపూరితమైనటువంటి నాకు అధికారం ఉంది, నాకు డబ్బు ఉంది, నాకు బలం ఉంది అనేటువంటి ఉద్దేశంతోనే మా దళిత సోదరిని మరి అవమానకరంగా కుల కులం పేరుతో దూషించడం చాలా బాధాకరం. అతని పైన ఇంతవరకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయకపోవడం మరింత చాలా బాధాకరంగా మరి మేము భావిస్తూ ఉన్నాం. ఈ రెండు విషయాలపైన కదిరప్పన్న గారికి ఏదైతే ఇరవై సంవత్సరాలుగా ఆ భూమిని సాగులో ఉన్నాడో ఆ సాగు చేసుకున్నటువంటి భూమికి పట్టాలు ఇచ్చే విధంగా, అదేవిధంగా మా సోదరిని అవమానపరిచి కులం పేరుతో దూషించినటువంటి ఉమామహేశ్వర రెడ్డి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేసి అతన్ని శిక్షించేంత వరకు మరి పోలీస్ స్టేషన్లు వదలము, ఎంఆర్ఓ ఆఫీసులను వదిలే ప్రసక్తి లేదు. ఈ జిల్లాలో మరో కార్యక్రమానికి సిద్ధమవుతామని తెలియజేస్తూ త్వరితగతిన ఈ సమస్యను పరిష్కరించే దిశగా మరి చర్యలు తీసుకోవాలి. ఏదైతే తప్పుడు విచారణ చేసి తప్పుడు నివేదిక ఉన్నతాధికారులకు అందిస్తున్నటువంటి ఎవరైతే ఉప్పరపల్లి విఆర్ఓ ఆసిఫ్ ఉన్నాడో ఆయన్ని వెంటనే సస్పెండ్ చేయాలి. ఈ ప్రధానమైనటువంటి మూడు డిమాండ్లతో మరొకసారి ఈ జిల్లాలో మరి జిల్లా వ్యాప్తంగా ఆమరణ నిరాహార దీక్ష నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము సిద్ధపడతామని తెలియజేస్తూ ఈ సమస్యని త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం.
జై మాదిగా, జై మాదిగా.
ముఖ్యంగా సింగనమల నియోజకవర్గం అయితే అది ఎస్సీ కాన్స్టిట్యున్సీ కానీ ఎస్సీలకే ఈ రోజు రక్షణ లేకుండా అయిపోయింది. దళితులైన రంగప్పన్న గారు ఇరవై సంవత్సరాల నుంచి సాగులో ఉన్నారు. సాగులో ఉన్న తర్వాత ఆ భూమిలో మామిడి చెట్టు, ఇంతకుముందు ఆమ్దాలు, తర్వాత జొన్న వేసుకునేవాడు. అంతేకాకుండా మామిడి చెట్లు కూడా పెట్టుకొని జీవనం సాగిస్తున్నారు. వాళ్లకు కదిరప్పకు కానీ కదిరప్ప భార్యకు కానీ ఎటువంటి ఉద్యోగము లేదు. వాళ్ళకి ఎటువంటి కూలి పనులు కూలీనాలు చేసుకుని బ్రతికేవారు. ఇటువంటి వాళ్ళు ఆ రెండు ఎకరాల భూమిని కాపాడుకుంటూ ఆ రెండు ఎకరాల భూమిలో వచ్చే దాంతోనే వీళ్ళు పోషించబడేవాళ్ళు. అయితే ఈ రెండు ఎకరాల భూమిలో వాళ్ళకున్న డబ్బుతో కొద్ది మామిడి చెట్లు తెచ్చుకొని పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఆ మామిడి చెట్లను కూడా ఒక ఉద్యోగస్తుడైన, అంటే మిలిటరీ వాళ్ళకి మేము భూమి ఇవ్వడానికి వ్యతిరేకమైతే కాదు, కానీ ఒక వ్యక్తి సాగులో ఉన్న భూమిని ఇవ్వడం దానికి మేము వ్యతిరేకమని చెప్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు అతనికి పెన్షన్ వస్తుంది, రెండోదిగా అతనికి ఈరోజు ఉద్యోగం ఉంది బతకడానికి. ఇతనికి ఎటువంటి ఏ సోర్స్ కూడా లేదు. అటువంటి వ్యక్తికి భూమి ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. అంతేకాకుండా ఆ మామిడి చెట్లు వేసుకున్న దారులని ఆయన పెరికివేయడం, తర్వాత అడ్డొచ్చిన ఆయన భార్యని మాదిగ లంజ మీ అని చెప్పి దుర్భాషలాడుతూ ఒక అంటే ఒక స్త్రీ అనే ఆ మాట కూడా, అంటే స్త్రీని ఒక వ్యక్తి అట్లా మాట్లాడలేము, అంత ఘోరాది ఘోరంగా కులం పేరుతో దూషించి హింస ఆయన చెట్లు పెరగడం జరిగింది. దీని విషయంలో ఎంఆర్ఓని సంప్రదించినప్పుడు ఎంఆర్ఓ కూడా మీరు పోతుంటే వాళ్ళు పోతుంటే అని చెప్పన్నారు. కానీ కానీ చెట్లు పెట్టిన వాళ్ళకు ఒక బాధ ఉంటుంది. ఎందుకంటే పోవద్దంటే ఆ చెట్లు పెట్టుకోకుండా అతను పోకపోయినా ఇబ్బంది ఏం లేదు. చెట్లు పెట్టిన వాళ్ళకు ఒక బాధ, ఎందుకంటే డబ్బు పోసి చెట్లు నాటి దాన్ని కాపాడుకోవాలని చెప్పి బాధతో ఈయన భూమి దగ్గర పోయినప్పుడల్లా వాళ్ళు ఏదో రకంగా పలుమార్లు హింసిస్తున్నారు. అంతేకాకుండా అక్కడ ఉన్న విఆర్ఓ గారు కూడా, ఉప్పరపల్లి విఆర్ఓ గారు కూడా తప్పుడు నివేదిక ఇచ్చి ఆ పోలీసు ఇట్లా పోలీసుల్ని ఇట్లా ఎంఆర్ఓ ఆఫీస్ని తప్పుతో పట్టడానికి కారణం వచ్చేసి ఉప్పలపల్లి ఉప్పరపల్లి విఆర్ఓ అని మేము తెలియజేస్తారు. అంతేకాకుండా ఈ ఈ తతంగం అంతా ఉప్పరపల్లి విఆర్ఓ తెలుసు కాబట్టి తక్షణమే ఉప్పరపల్లి విఆర్ఓని సస్పెండ్ చేయాలని మీ ప్రజా సంఘాలుగా ఎంఆర్పిఎస్ మరియు బేడా బుడగ సంఘాల సమక్షంలో తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి మానేశ్వరి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మానేశ్వరి మందకృష్ణ గారి నాయకత్వం.